Hello friends, Welcome back to our channel Srinu vlogs.
దూరమే గీడేస్తావు. అక్కడే ఆ కప్ప అవతలకి. అక్కడే
ఈరోజు చెరువా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎందుకంటే కొంచెం చెరువా చేస్తేనే చేపలు మంచిగా పడుతున్నాయి.
చెరువా చేస్తున్నాం ఫ్రెండ్స్ తౌడుతోని. ఇంకా దూరం గట్టి కొట్టు,
చెరువా చేసుకోవాలి కంపల్సరీ. అందుకోసానికి తవుడు అవి తీసుకుపోయి చెరువా చేస్తున్నాం.
గట్టి కొట్టు ఇంకా.
ఆ చెరువా చేసిన తర్వాత చేపలు అనేది ఆటోమేటిక్ వచ్చేస్తున్నాయి. అందుకోసానికి చెరువాయి అనేది స్టార్ట్ చేసినాం ఇప్పటి నుంచి చెరువాయి చేయడం.
ఇక్కడ అక్కడ పెట్టు. ఇట్లే పెట్టు. తర్వాత గుంజినప్పుడు జాగ్రత్త. రాయి కింద, రాయి కింద పెట్టు. ఆడ రాయి చుట్టుకోనా కిందనే, కిందనే గుంజి రాయి చుట్టు. అలా అన్నీ గుంజి రాయి చుట్టు. ఆడ రాయి పెట్టుకో.
మిస్ అయిందా?
మెల్లే మెల్లే గుంజానా, మెల్లే ఉరుకులాడకనా జర. అలుపు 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 రాని, ఏం కాదు, అదే వస్తుంది. లేకపోతే నేను పోదునా?
ఉంది, పెద్దదే ఉంది.
ఇక్కడ ఊరుకొచ్చింది అంటే
కొడతాయి, అట్లే కొడతాయి అవి. కానీ
జాలి తీసుకుపోరాదు.
దీంతోనే పట్టదు, సంచలనం తీసుకోవాలి. ఇరికిందా? ఇరికిందా?
గీడ ఒక సామెత ఉంటుంది చూడన్న, ఏ గాలికోయ కంప గుద్దకు తాగించుకున్నాడు అంటే గిదే. అది మంచిగా అక్కడ ఏదాన్ని అన్న గుంజుకపోయేదాన్ని గుంజిండు, గుంజి ఆ కంపలు ఇరికించిండు. కంపలు ఇరికించిన తర్వాత ఇక నేను దిగాల్సి వచ్చింది. ఇట్లుంటుంది గాలికోయ కంప గుద్దకు తాగించుకోవడం అంటే గిది. ఎందుకంటే అది మంచి తింటుండే గుంజిండు, అంటే యాక్చువల్గా అయితే గుంజుకపోతుండే అది, కానీ ఇక్కడ గుంజి అలా కంపలు ఇరికించిండు. లాస్ట్కు నేను పోయి దాన్ని తీసుకొని వచ్చిన.
ఉందా? ఉందా?
గట్టుంటుంది అన్నతోని.
ఏమన్నా నేను పట్టుకున్న తగ్గి వదిలే. ఫోన్ పైన ఉంది, పైన ఉంది చూడనా, బోర్డు కనిపిస్తుందా? నువ్వు తగ్గి పడితే అది అక్కడిక్కడ పోతుంది. పైన ఉంది చూడు, ఎక్కువ లోటు లేదు. ఇంకా పైకి ఉంది ఏమన్నా? ఉందా?
ఏమన్నా
నేను ఏం ఆటలేని దవడకు పడుతుంది అన్నా, దాని దవడకి సంచి తొడిగిచ్చేయనా?
ఓకే అంటే
సంచి తొడిగిచ్చేయ, పెద్ద చేపలు వదిలే.
కంచి పడిగానా ఉండవు.
అమ్మా, అందులోకి పోయింది అది. అది మొత్తం కంపెనీ ఉందన్నా, కాళ్ళకు మొత్తం కంపెనీ కొడుతుంది. అందుకే జాగ్రత్త పోతున్నా అల్లకు. తీ, పైకి తీ, పైకి తీ, పైకి తీ అన్న, పైకి వా.
గాలంతా ఉంది ఇంకా గాలం చేసుకుంటాయి. చేప చేత పడుతుంది చూస్తారు కదా.
మంచి గట్టిగా ఇరికిందిగా.
నీళ్ళు ఇచ్చిందంటే పోయేది,
ఆ?
నీళ్ళు ఇచ్చిందంటే పోయేది
అందుకే బిర్రుగా పట్టుకొని వచ్చిన.
కాదు, అది కొంచెం డీల్ అయిందంటే పోయేది అంటున్నా.
ఆ. ఆ, ఆ.
2 కిలోలు
చేతులు పట్టుకో ఇట్లా, చేతులు ఇట్లా తీసుకోనా, ఇట్లా కింద కింద పట్టు. చిక్కంలే చిక్కంలే అన్న, చిక్కంలే చిక్కం పట్టు. గట్టి నేను మూడు వాడైతే అని కూడా కట్టాలి.
అది తీసుకున్నా ఇట్లా అన్న కంబ పోయింది.
ఆడ పనే ఉంది, కంప చెట్లకే పోతుంది.
పోయిందంటే పోయేది.
నేను అందుకే దిగుదు నాన్న అన్నది.
దీని వెనకనే ఇంకోటి పడ్డుండే ఫ్రెండ్స్, కానీ దాని వీడియో తీసి అసలు ఎట్లా డిలీట్ అయింది అర్థమవుతలేదు అసలు. అది డిలీట్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే పోయినాము. నెక్స్ట్ డే పోయి ఇగో ఈ స్టిక్స్తో అన్న వెంకటన్న వచ్చిండు. అక్బర్ భాయ్ డ్యూటీకి పోతే వెంకటన్న తోలుకొని పోయినా. వెంకటన్న నేను ఇద్దరం పోయి అలా బ్లాస్టింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆడ బ్లాస్టింగ్ చేస్తున్నందుకు ఒక చేప పడ్డేమాడే వాళ్ళు అన్న బ్లాస్టింగ్ చేస్తామని చెప్పారు. ఇంక వెళ్ళిపోయినాం ఆ నుంచి. ఇంకా మాకు ఒకటే పడ్డది ఇది, ఇంకా ఒకటి తీసుకొని వచ్చేసినాం. ఇంకా అందుకోసానికి అది ఇది కలిపి పెడుతున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా చూసుకుంటా, ఏమనుకోకండి.
దూరం పట్టుకొని వచ్చిండు. బతే.
नहीं, तुम वहाँ छोड़ेंगे तो पीछे। हाँ, पाशा भाई इंजन हो रहा।
పట్టుకొచ్చిండు.
ఏం లేదు, పాషాబాయ్ బట్టి.
పాషాబాయ్ హోటల్ నువ్వు పట్టుకొచ్చాను చెప్తున్నావు.
పాషాబాయ్.
ఏడికి తెంకపోతాయి. దీని మీద పెట్టుకో. మూడేసిన చూడే. ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్. అన్న ఇవైతే పడ్డాయి.
రెండు పట్టుకొని ఎట్లా సంచి పెట్టాట.
ఈ రెండు పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకా వేసి పెట్టిండు అన్న, కానీ ఇక మబ్బు అవుతుంది కదా, పడతాయో పడవు నమ్మకంతో, అందుకోసానికే ఫోటో ఏమంటారు వీడియో అయితే తీసిన. ఇంటి రోజు ఇప్పుడే ఇంటికి పోయి తీస్తున్నా, గలీజ్గా ఉంటుందని ఈడనే తీసిన ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ రెండు పడ్డాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.